What is Dmart? ధరల వెనుక ఉన్న సీక్రెట్స్ ఏంటి? దమానీ గారి స్ట్రగుల్స్, ఆయన జర్నీ ఈ రోజు మనం చూద్దాం. డీమార్ట్ విజయ రహస్యం ఏమిటంటే the founder Radhakishan Damani. Harshad Mehta కుంభకోణం సమయంలో దమానీ గారు తెలివిగా లాభపడ్డారు. రెండు వేలలో ముంబైలో మొదటి డీమార్ట్ స్టోర్ ను ప్రారంభించారు. రెండు వేల పదిహేడులో డీమార్ట్ పబ్లిక్ గా లిస్ట్ చేయబడింది. ఈ విజయం రాధాకిషన్ దమానీ గారిని భారతదేశంలోని అత్యంత ధనవంతులలో ఒకరిగా మార్చింది. ప్రస్తుతం ఆయన దేశంలోని టాప్ ఫైవ్ సంపన్నులలో ఒకరు. సైలెంట్ బిలియనీర్ అని ఆయనకు పేరు కూడా ఉంది. హాయ్, నేను జనని. ఈ రోజు మనం ఒక ఇంట్రెస్టింగ్ స్టోరీ తెలుసుకుందాం. అది మన రోజువారీ జీవితంలో భాగమైన ఎంతో మంది మధ్యతరగతి ప్రజలకి సాయంగా ఉంటున్న డీమార్ట్ గురించి మరియు దాని వెనుక ఉన్న సైలెంట్ విన్నర్ రాధాకిషన్ దమాని గురించి, ఇన్స్పిరేషనల్ జర్నీ గురించి మాట్లాడుకుందాం. మీరు డీమార్ట్ లో ఎప్పుడైనా షాపింగ్ చేశారా? మేబీ చేస్తూనే ఉంటారనుకోండి. ఎందుకు అంత తక్కువ ధరలకు వస్తువులు దొరుకుతున్నాయి అని ఎప్పుడన్నా ఆశ్చర్యపోయారా? అయితే ఆ ధరల వెనుక ఉన్న సీక్రెట్స్ ఏంటి, దమానీ గారి స్ట్రగుల్స్, ఆయన జర్నీ ఈ రోజు మనం చూద్దాం. What is Dmart? Dmart అంటే ఏంటి? ఈ పేరు వినగానే మనకు ముందుగా గుర్తొచ్చేది తక్కువ ధరలు. అవును, Avenue Supermarts లిమిటెడ్ నడిపే డీమార్ట్ మన దేశంలో ఒక అతిపెద్ద రీటైల్ చైన్. రెండు వేల రెండులో ముంబైలో ఒక చిన్న స్టోర్ గా మొదలై ఇప్పుడు దేశవ్యాప్తంగా మూడు వందలకు పైగా పెద్ద పెద్ద స్టోర్లతో దూసుకుపోతోంది. కిరాణా సరుకుల దగ్గర నుంచి బట్టల దాకా, ఇంట్లో వాడుకునే వస్తువుల దగ్గర నుంచి పిల్లల బొమ్మల దాకా అన్నీ ఒకే చోట, అది తక్కువ ధరలకు దొరుకుతాయి. డీమార్ట్ విజయ రహస్యం ఏమిటంటే వాళ్ళు ఉత్పత్తులను నేరుగా కంపెనీల నుంచే కొనుగోలు చేస్తారు, మధ్యలో ఎవరు ఉండరు. అందుకే తక్కువ ధరలకు మనకు అందించగలుగుతున్నారు. The founder Radhakishan Damani. ఇప్పుడు ఈ అద్భుతమైన సామ్రాజ్యం వెనుక ఉన్న వ్యక్తి రాధాకిషన్ దమాని గురించి తెలుసుకుందాం. రాజస్థాన్ కు చెందిన ఒక మార్వాడి కుటుంబంలో పుట్టిన దమాని గారు చదువును మధ్యలోనే ఆపేశారు. ఆయన తండ్రి స్టాక్ బ్రోకర్ కావడంతో ఆయన అదే దారిలో వెళ్లారు. మొదట్లో బ్రోకర్ గా పనిచేసిన ఆయన దృష్టి కేవలం కమిషన్లపైనే లేదు, మార్కెట్ ను క్షుణ్ణంగా అర్థం చేసుకున్నారు. సొంతంగా షేర్లలో పెట్టుబడులు పెట్టడం మొదలు పెట్టారు. అప్పట్లో శివరాజ్ పురియా అనే ఒక గొప్ప పెట్టుబడిదారుడి నుండి దమానీ గారు స్ఫూర్తి పొందారని చెబుతారు. స్టాక్ మార్కెట్ మాంత్రికుడు బిగ్ బుల్. పంతొమ్మిది వందల తొంభైలలో దమానీ గారు స్టాక్ మార్కెట్ లో తన సత్తా చాటారు. ముఖ్యంగా పంతొమ్మిది వందల తొంభై రెండులో జరిగిన హర్షద్ మెహతా కుంభకోణం సమయంలో చాలా మంది నష్టపోతే దమానీ గారు షార్ట్ సెల్లింగ్ అనే పద్ధతి ద్వారా తెలివిగా లాభపడ్డారు. ఇది ఆయనకు బిగ్ బుల్ అనే పేరు తెచ్చిపెట్టింది. మంచి కంపెనీలను ఎంచుకోవడం, వాటిలో దీర్ఘకాలికంగా పెట్టుబడులు పెట్టడం, ఓపికగా ఉండడమే ఆయన విజయ రహస్యం. ఐటీసీ, సుందరం ఫైనాన్స్ వంటి ఎన్నో కంపెనీలలో ఆయన పెట్టుబడులు భారీ లాభాలను తెచ్చిపెట్టాయి.
దమానీ గారు కేవలం అదృష్టాన్ని మాత్రమే నమ్ముకోలేదు, మార్కెట్ ను లోతుగా విశ్లేషించారు, చాలా తెలివిగా అడుగులు వేశారు. Retail revolution, birth of DMart. Stock market లో ఒక దిగ్గజంగా మారిన దమానీ గారు కేవలం అక్కడితో ఆగలేదు. రెండు వేల సంవత్సరం ప్రారంభంలో భారతదేశంలో రీటైల్ రంగంలో ఉన్న అవకాశాలను ఆయన గుర్తించారు. అప్పటికే బిగ్ బజార్ వంటి పెద్ద స్టోర్లు వస్తున్న దమానీ గారు ఒక కొత్త పద్ధతిని ఆలోచించారు. రెండు వేలలో ముంబైలో మొదటి డీమార్ట్ స్టోర్ ను ప్రారంభించారు. రీటైల్ రంగం ఆయనకు కొత్త అయినా తన వ్యాపార నైపుణ్యంతో దూసుకుపోయారు. తక్కువ ధరలకు మంచి నాణ్యతతో వస్తువులను అందించాలి అనేదే ఆయన లక్ష్యం. ఈ లక్ష్యంతోనే డీమార్ట్ ప్రస్థానం మొదలైంది. డీమార్ట్ విజయం వెనుక దమానీ గారి వ్యూహాత్మక ఆలోచనలు ఉన్నాయి. అద్దెకు కాకుండా సొంత భవనాల్లోనే ఎక్కువ స్టోర్లను ఏర్పాటు చేయడం వల్ల ఖర్చులు తగ్గాయి. వేగంగా విస్తరించకుండా ఒక్కో స్టోర్ను లాభదాయకంగా మార్చుకుంటూ ముందుకు వెళ్లారు. ఈ ప్లానింగ్ వల్ల డీమార్ట్ బలమైన పునాదిని ఏర్పరచుకుంది. రెండు వేల పదిహేడులో డీమార్ట్ పబ్లిక్ గా లిస్ట్ చేయబడింది. ఈ ఐపీఓకి ప్రజల నుండి భారీ స్పందన వచ్చింది. షేర్లు ఆకాశాన్ని అంటాయి. ఈ విజయం రాధాకిషన్ దమానీ గారిని భారతదేశంలోని అత్యంత ధనవంతులలో ఒకరిగా మార్చింది. ప్రస్తుతం ఆయన దేశంలోని టాప్ ఫైవ్ సంపన్నులలో ఒకరు. దమానీ గారి నుండి మనం నేర్చుకోవాల్సిన పాఠాలు, లెసన్స్ ఫ్రమ్ దమానీ. Radhakishan Damani గారి కథ మనకు కొన్ని ముఖ్యమైన విషయాలను నేర్పుతుంది. దీర్ఘకాలిక ఆలోచన, వెంటనే లాభాల కోసం కాకుండా భవిష్యత్తు కోసం ప్రణాళిక వేసుకోవాలి. ఖర్చుల నిర్వహణ, అనవసరమైన ఖర్చులను తగ్గించుకోవాలి. వినయం, అపారమైన విజయం సాధించిన ఆయన చాలా నిరాడంబరంగా, నిశ్శబ్దంగా ఉంటారు. సైలెంట్ బిలియనీర్ అని ఆయన పేరు కూడా ఉంది. సహనం, కృషి, ఏ రంగంలోనైనా సరే విజయానికి ఓపిక, కష్టపడే తత్వం చాలా ముఖ్యం. దమానీ గారి విజయగాథ నిజంగా మనందరికీ ఒక స్ఫూర్తి. మొత్తానికి డీమార్ట్ మరియు రాధాకిషన్ దమానీ గారి ప్రయాణం ఒక సామాన్యమైన వ్యక్తి ఎలా ఒక రీటైల్ సామ్రాజ్యాన్ని నిర్మించవచ్చో నిరూపించింది. ఈ స్టోరీ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ను మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.